ఫిఫ్త్, వేపర్ క్లీన్ ఫంక్షన్స్ తో వస్తుంది. ఇది ఒక సెల్ఫ్ క్లీన్ ఫీచర్. ఈ మైక్రోవేవ్ ఓవెన్ లో వేపర్ క్లీన్ అనే బటన్ ఉంటుంది. మీరు వేపర్ క్లీన్ బటన్ ని నొక్కితే ఆటోమేటిక్ గా సెల్ఫ్ గా ఈ మైక్రోవేవ్ ఓవెన్ ని క్లీన్ చేసి పెడుతుంది. వేపర్ క్లీన్ బటన్ ని నొక్కగానే మైక్రోవేవ్ ఓవెన్ లో స్టీమ్ రిలీజ్ అయ్యి క్లీనింగ్ లో ఆయిల్ స్టెయిన్స్, ఫుడ్ స్మెల్ అన్ని కూడా తొలగిపోతాయి. మైక్రోవేవ్ ఎల్లప్పుడూ శుభ్రంగా, సువాసనగా ఉంటుంది. సిక్స్త్, కాంపాక్ట్ డిజైన్ తో వస్తుంది. కాంపాక్ట్ డిజైన్ వల్ల ఈ మోడల్ చిన్న సైజు కౌంటర్ టాప్ మైక్రోవేవ్. అంటే ఇది మీ కిచెన్ లో తక్కువ స్పేస్ ని ఆక్రమిస్తుంది. కానీ ఈ మైక్రోవేవ్ లోపల ఎక్కువ పరిమాణం ఉంటుంది. ఇందులో గ్లాస్ టర్న్ టేబుల్ ఉంటుంది. దానివల్ల ఫుడ్ సమానంగా అవుతుంది. Seventh, touch keypad and digital డిస్ప్లేతో వస్తుంది. ఇందులో టచ్ కీప్యాడ్ వలన బటన్స్ తో కాకుండా ఫింగర్ తో టచ్ చేసి ఆపరేట్ చేయొచ్చు. ఈ డిజిటల్ డిస్ప్లేలో టైం, మోడ్, టెంపరేచర్ సులభంగా, నీట్ గా, క్లియర్ గా కనిపిస్తుంది. దీంతో వాడుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. ఎయిత్, చైల్డ్ లాక్ సేఫ్టీతో వస్తుంది. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే, లిటిల్ కిడ్స్ అన్ఫార్చునేట్లీ యాక్సిడెంటల్ గా కూడా దీన్ని ప్రోగ్రామ్ ని మార్చలేరు. వాళ్ళు క్లిక్ చేసినా కానీ ప్రోగ్రామ్ మారదు.